హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పల్లెటూరు అమ్మ స్వప్న. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Pathiraju three zero five three YouTube channel స్వాగతం సుస్వాగతం. మధ్యగడికి అయితే వచ్చేసామండి. టైం అయితే పదకొండున్నర అయ్యింది. మేము ఇంటి దగ్గరే ఆరున్నరకి ఆరింటికి బయలుదేరామండి. పదకొండు అయింది వచ్చేసాము. ఇదైతే దోస్తంభం అండి. చూస్తున్నారు కదా, తమలపాకులు వేస్తున్నారు. ఇక్కడ నుంచి ప్రదక్షిణాలు మొదలెట్టామండి. మూడు ప్రదక్షిణాలు చేసాము. గుడి అయితే మటుకు చాలా ఖాళీగానే ఉందండి. వీళ్ళైతే భోజనానికి నుంచున్నారండి. భోజనానికి అన్న సమారాధన పెడతారు కదండి, నిత్యం పెడతారు. టోకెన్స్ ఇస్తారన్నమాట. టోకెన్స్ కోసం లైన్లో నుంచున్నారు. దర్శనానికి అయితే ఖాళీగానే ఉందండి. చూస్తున్నారు కదా, గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడానికి వెళ్తున్నాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోవద్దు. Pathiraju three zero five three. భోజనం కోసం అయితే ఎంతమంది లైన్లో నుంచుని ఉన్నారండి, గుడి చుట్టూ ఉన్నారు. దేవుడి ప్రసాదం కావాలన్నా దొరకదు. మీలో ఎంతమంది మధ్యాహ్న స్వామి గుడి దగ్గరికి వెళ్ళారు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. భోజనాల టోకెన్లు ఇంక ఇక్కడ ఇస్తారండి. అలా వెనకాల నుంచి ఇక్కడ దాకా రావాలన్నమాట. మేమైతే ప్రదక్షిణాలు చేస్తున్నాం కదా. ఇక్కడికి ఒక ప్రదక్షిణ అయినట్టే అండి. మళ్ళీ తమలపాకు వేసుకుని మళ్ళీ దండం పెట్టుకుని మళ్ళీ రెండో ప్రదక్షిణకి తిరుగుతారు. మా బాబు అండి, మా చిన్న అబ్బాయి. దేవుడిని అయితే బయట నుంచి వీడియో తీయడం, లో నుంచి తీయకూడదు అన్నారండి. కొంచెం మీరు కూడా చూస్తారని బాబుని తీస్తుంటే వెనకాల కొంచెం కెమెరా పడింది, అది కూడా వీడియోలో పెట్టడం జరిగిందనమాట. చూస్తున్నారు కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.